హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చిన్ని వాళ్ళ స్కూల్లోనైతే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దానికోసం అని చెప్పి చిన్ని అయితే బతుకమ్మ పేర్చు మమ్మీ అని చెప్పేసి ఒకటే పట్టుబట్టింది. ఇంకా నేనేమో చిన్నప్పటి నుంచి ఎప్పుడు బతుకమ్మ పేర్చిందే లేదు, నాకు రాదు అని చెప్పిన, అయినా కూడా వినలేదు, ఒకటే పట్టుబట్టింది. ఇక తప్పదని చెప్పేసి వాళ్ళ డాడీని అయితే అన్ని పూలు తీసుకురమ్మని చెప్పేసినాము. ఇంకా చూడండి, నేనైతే బతుకమ్మ పేర్చుడు అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే బాగానే ఉంది, కానీ ఇక చివరి వరకు ఏమవుతుందో చూడాలి. అంటే నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి అసలు పేర్చిందే లేదు. అంటే మా ఊళ్ళోనైతే పేర్చమన్నమాట. ఇంకా అందులో నేనైతే ఎప్పుడు పేర్చలేదు. ఎవరైనా పేరుస్తుంటే కూర్చొని చూసేది పక్కన ఉండి, అంతకు మించి ఇంకా నేనైతే ఎప్పుడు పేర్చలేదు. ఇంకా మొత్తానికైతే ట్రై చేసిన అన్నమాట. చూడండి ఎట్లా వచ్చిందో. అంటే అప్పుడప్పుడు ఇలా పిల్లల కోసం ట్రై చేయాలి కదా, తప్పదు కదా. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. వాళ్ళ హ్యాపీనెస్ కోసం అన్నా మనం ట్రై చేయక తప్పది. ఇంకా చూడండి, మొత్తం మీదనైతే బతుకమ్మ రెడీ అయిపోయింది. అంటే ఎట్లా వస్తుందో ఏమో అని భయపడ్డా, పర్లేదు బాగానే వచ్చింది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, మొత్తం మీదనైతే బతుకమ్మ ఇలా రెడీ అయిపోయింది. ఇంకా మా చిన్ని అయితే తీసుకొని వెళ్ళడానికి అయితే రెడీగా ఉందన్నమాట.